ఈ రాష్ట్రంలో మహోన్నత వ్యక్తి మా గ్రామానికి రావటం, ఈ ఇఫ్తార్ విందు ఆయన చేతుల మీదుగా ప్రారంభించటం, మరి అదేవిధంగా మక్కా నీరుని కూడా వారు ప్రారంభించటానికి, మరి అదేవిధంగా ఇలియాజ్ భాయ్ గారు చాలా పెద్ద మనిషి, 33 సార్లు మక్కా మదీనా వెళ్ళారంటే మామూలు విషయం కాదు.
మరి 32 సార్లు వెళ్ళారంట మక్కా. వారిని ఇక్కడ కలవటం నా అదృష్టం. నా అదృష్టం ఇల్లాద్ భాయ్, ఇలియాస్ సాహెబ్ గారు. అలానే మన ముస్లింలో ఒకటే ఉంది, ఎవరు చూసినా ఏదో విగ్రహం, ఏదో ఒక బొమ్మ పెట్టి
ఈ దేశంలో అన్ని విధాల అన్యాయానికి అనాదిగా గురైనటువంటి వర్గాలు రెండు అనేటటువంటిది పెద్దలు చాలా మంది చెప్తా వస్తున్నారు. అందులో ఒకరు బీసీలు, రెండోది ముస్లిమ్స్ అనేటటువంటి విషయం మనం గమనించాలి. ఎందుకంటే సాంస్కృతికంగా కానీ, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలా కూడా వెనకకు నెట్టబడినటువంటి జాతులుగా 54%, 52%గా ఉన్నటువంటి బీసీలు, మరి 12%గా ఉన్నటువంటి ముస్లింలు ఈ దేశంలో ఉన్నారు. మరి గతంలో బ్రిటిష్ ఇండియాలో 1909లోనే మింటో మార్లే సంస్కరణల ద్వారా 10% రిజర్వేషన్లు ముస్లింలకు ఉండి, అలాగే 1919లో మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల ద్వారా ఆ పైన 2025లో వాళ్ళకి 25% రిజర్వేషన్లు వచ్చినాయి. మిగతా మైనారిటీ వర్గాలకి మొత్తం అల్పజన
ఒకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.
గౌరవనీయులు పెద్దలు ఖలీల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సార్ నమస్తే, అందరికీ నమస్తే. ఈద్ ముబారక్ అందరికీ నమస్తే.
గౌరవనీయులు బీసీ రెండు రాష్ట్రాలకి ప్రముఖ చెందిన వ్యక్తి మరి దానగౌడ గారు ఈ సమాజానికి రాష్ట్రానికి ఉపయోగపడే వ్యక్తులు. వీళ్ళంతా నడిపించేవాళ్ళు, మేము నడిచేవాళ్ళం అయితే వాళ్ళంతా నడిపించేవాళ్ళు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి జలీల్ గారికి, అలాగే పెద్దలు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సత్యం గారు, గోపిరెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అలాగే మన ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా ముందు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పెదవడ్లపూడి గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా బాబుగారు సత్యం గారు కానీ, చందు గారు, అనిల్ భాయ్ గారు, పెద్దలు తిరిగి రెహమాన్ గారు, అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాను.
నేను నా కుమారుడు అమెరికాలో చదివిస్తా ఉన్నాను, మా అమ్మాయిని కూడా అమెరికాలోనే చదివిస్తా ఉన్నాను. మా పిల్లని, అమ్మా నువ్వు పోతే పోయింది రా, మక్కాకి వెళ్తాం, మనకి చాలా విశేషమైన రోజు, మనకు అవకాశం ఉండదు, మీరు మక్కా రావాలంటే మా అమ్మాయిని కూడా సమేతంగా తీసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక అక్కడ రాజు నాకు ఒక ఇల్లు ఇచ్చాడు ఉండటానికి. మీ భారతదేశం నుంచి ఎవరన్నా వస్తే ఇక్కడ జలీల్ నిలయం అంటే, అన్నా నా పేరు వద్దు, మా నాన్నగారి పేరు పెట్టుమంటే, మా తండ్రి గారి పేరు యాసీను, మా అమ్మగారు మాలింబి, వాళ్ళిద్దరి పేరుతో మక్కాలో సౌదీ అరేబియాలో ఒక ఇల్లు గిఫ్ట్కి ఇచ్చాడు. దాని మీద వచ్చే ఆదాయమే ఈరోజు మిమ్మల్ని అందరికీ బిర్యానీ కార్యక్రమానికి ఖర్చు పెడతా ఉండా. నాకు వచ్చిన డబ్బులు నేను చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వెళ్ళానంటే, ఈ దేశంలో 10 పార్టీలు పొలిటికల్ పార్టీలు ఉంటే ఆ 10 పార్టీల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, మరి నరేంద్ర మోడీ కానీ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మమ్మల్ని ఆశీర్వదిస్తారంటే అది అల్లా యొక్క దీవెనలే. మా తల్లిదండ్రుల యొక్క దీవెనలు మాపై ఉండటం వల్లనే మేము ఈ సమాజానికి సేవ చేయగలుగుతా ఉన్నాం అనేది చెప్పగలుగుతా ఉన్నాం. ఇదే విధంగా మా గ్రామంలో ఒకటే మసీదు ఉంది. ఆ మసీదు కూడా బాగా ఇరుకుగా ఉన్నది. మరి ఈ గ్రామంలో ఒక మసీదు నిర్మించాలనే ఆలోచన కూడా ఉన్నది. ఈ గ్రామంలో చందాలు వసూలు చేసి 26 లక్షలు పెట్టి ఒక స్థలాన్ని కొన్నారు. అదేవిధంగా మా గ్రామంలో సాయిబాబా గుడికి మరి నిర్మించడానికి కోగంటి సత్యం గారు చాలా సహాయ సహకారాలు అందించారు. ఇది ఈ గ్రామానికి వచ్చారు కాబట్టి మా ముస్లిం సమాజానికి కూడా మా గ్రామానికి పేష్మాం మౌజన్ గారు, పేష్మాం గారు ఇద్దరు వచ్చారు. మరి అక్కడ మదర్సా నిర్వహిస్తా ఉన్నారు. ఆ మదర్సా నిర్వహించడానికి కోగంటి సత్యం గారిని మాకు మా అంజుమన్ కమిటీ ద్వారా సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి మా సత్యం గారు ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్త, వారినే మాట్లాడితే బాగుండిద్ది అనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటువంటి వేదికల మీద నేను చెప్పకూడదు, నేను వెళ్తే కాదనే వ్యక్తి కాదు. అయినా ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఆయన ఆశ ఉండిద్ది రంజాన్ నెల కాబట్టి వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
దాంట్లో ప్రతి దాంట్లో కూడా 10% తీసి పక్కన పెట్టి ఈ రంజాన్ నెలలో ఈ విధంగా ఇఫ్తార్ విందులు కానివ్వండి, పేదవాళ్ళకి సహాయం చేయడం కానివ్వండి, ఆ విధంగా శారీస్ పంచడం కానివ్వండి చేయటం అలవాటు.
కాబట్టి నేను కూడా చాలా పేదరికం నుంచి వచ్చాను. ఇప్పుడు కృష్ణలంక కట్ట మీద బస్ స్టాండ్ పక్కన మసీదు ఉందంటే మా నాన్నగారి పేరే ఉంటాయి అన్నీ. అలా అదేవిధంగా ఈ ఊళ్ళో కూడా మరి ఆ రోజు నాగభూషణ్ గారు అడిగితే సాయిబాబా టెంపుల్ కట్టించడం జరిగింది. చాలా ఎక్కువ భాగంలో వేయటం జరిగింది. కానీ ఈ రోజు ఏంటంటే మరి జలీల్ భాయ్ ఆధ్వర్యంలో ఇక్కడ మసీదు నిర్మిస్తున్న సందర్భంలో మరి నా వంతు 1,01,116, ఇంకేమన్నా తక్కువ అనుకుంటే మీరు అడగొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరికి మరొక్కసారి సోదరి సోదరుమణులకి, భాయి అండ్ భాయిన్ సభలకు రంజాన్ శుభాకాంక్షలు. सॉरी, और कुछ ज़्यादा बात करे तो माफ़ करना पड़ेगा, सॉरी। నమస్కారం. ప్రోగ్రాం చేస్తూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజే.